Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. My baby movie ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చూసేద్దాం. ఈ మూవీని డిఎన్ఏ అనే తమిళ మూవీ నుండి తెలుగులోకి రీమేక్ చేశారు. Suresh Kondeti ప్రొడ్యూసర్గా తెలుగులో రిలీజ్ చేశారు. గద్దలకొండ గణేష్ ఫేమ్ మురళీ అథర్వ మెయిన్ లీడ్గా యాక్ట్ చేసిన మూవీ ఇది. మూవీ ప్లాట్ వచ్చేసి ఆనంద్ లవ్ ఫెయిల్ అవడంతో మందుకు ఎడిక్ట్ అవుతాడు. ఆ తర్వాత బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్న దివ్యను పెళ్లి చేసుకుంటాడు. ఆనంద్లో మార్పు వచ్చి వైఫ్తో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంటాడు. దివ్య ప్రెగ్నెంట్ అవుతుంది. డెలివరీ తర్వాత తన బిడ్డ మారిపోయిందని దివ్య హాస్పిటల్లో గొడవ చేస్తుంది. అసలు దివ్య చెప్పింది నిజమేనా, బిడ్డ దొరికిందా లేదా అనేది మూవీలోనే చూడాలి. ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్టీన్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకుని తీశారంట. ఇక మూవీలోని ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. పాజిటివ్స్ వచ్చేసి story line and screenplay. Director Nelson Venkatesan చాలా బాగా హ్యాండిల్ చేశారు. యాక్టర్స్ యాక్టింగ్, అందరు యాక్టర్స్ వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్స్ చాలా బాగా చేశారు. మెయిన్ గా లీడ్ యాక్టర్స్ అయితే ఎక్సలెంట్ గా చేశారు. ఫస్ట్ హాఫ్ నార్మల్ గా ఉన్న సెకండ్ హాఫ్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. చాలా వరకు గ్రిప్పింగ్ గా తీశారు. ఇక నెగిటివ్స్ వచ్చేసి ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాక్ చేసిన ఫీలింగ్ వస్తుంది. బట్ ఓవరాల్ గా చూస్తే అది పెద్ద మైనస్ ఏం కాదు. అండ్ ఓవరాల్ గా కూడా మూవీ చాలా స్లోగా ఉంటుంది, బట్ బాగుంటుంది. కొన్ని సీన్స్ చూసేటప్పుడు ఇంకెప్పటికి రియాక్ట్ అవుతారో అని చిన్నపాటి ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that movie అయితే చాలా బాగుంది. ఇదంతా కాదు భయ్యా, మూవీని చూడొచ్చా లేదా అంటే నేనైతే చూడమని సజెస్ట్ చేస్తాను. మూవీ బాగుంది, it's worth watching. ఇంకెందుకు లేట్, మీ ఫ్రీ టైంలో క్లిక్ చేసేయండి. ఇది వచ్చేసి జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.